మంచిర్యాల జిల్లా జిన్నారం మండలంలోని తాళ్లపేట అటవీ రేంజ్లోని తపాలాపూర్ అనేటటువంటి ఆ గ్రామం దగ్గర అయితే మాత్రం ఒక చిన్న జింక పిల్ల అయితే మాత్రం అక్కడ వరదలో కొట్టుకుపోతూ ఉంది. కాలువలో కొట్టుకుపోతున్న తరుణంలో అటుగా వెళ్తున్నటువంటి అటవీ శాఖ అధికారులు అయితే మాత్రం అప్రమత్తమై దాన్ని సురక్షితంగా అయితే మాత్రం పట్టుకొని బయటికి తీసుకెళ్లారు. అయితే ఈ నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి ఎఫ్ఆర్ఓ, అటవీ శాఖ ఎఫ్ఆర్ఓ అయితే మాత్రం ఆ సిబ్బందిని అయితే అభినందించడం జరిగింది. మొత్తానికి ఒక చిన్ని ప్రాణి అయినా సరే, ఏ ప్రాణి అయినా సరే ఒక వరదలో కొట్టుకుపోతుంటే మీరు జంతు ప్రేమికులుగా మీరు రక్షించారు. అలాగే అటవీ శాఖ అధికారులు బాధ్యతాయుతంతో రక్షించారు. ప్రతి ఒక్కరూ కూడా జంతువులపై, మూగజీవాలపై ప్రేమని అలవర్చుకోవాలని చెప్పేసి అటవీ శాఖ ఎఫ్ఆర్ఓ అయితే మాత్రం సూచించారు. ఈ యొక్క ఫోటో అయితే మాత్రం సోషల్ మాధ్యమాల్లో అయితే మాత్రం, సోషల్ మీడియాలో అయితే మాత్రం చక్కర్లు కొడుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా అభినందిస్తున్నారు. అటవీ శాఖ అధికారులు చేసినటువంటి ఈ పనికైతే మాత్రం అభినందన వెల్లువ అయితే మాత్రం ఉంది. పాపం చిన్న జింక పిల్లను కాపాడినటువంటి అది ప్రాణి ఎంతైనా అవ్వచ్చు, ప్రాణి ప్రాణే కాబట్టి ఆ చిన్న జింక పిల్లను అయితే మాత్రం ఆ వరదలో నుంచి తీసి వాళ్ళు కాపాడిన విధానాన్ని అయితే మాత్రం ప్రతి ఒక్కళ్ళు సోషల్ మీడియాలో అభినందిస్తున్నారు. మరోపక్క అటవీ శాఖ సిబ్బందికి కూడా అభినందన వెల్లువ అయితే మాత్రం వెల్లువిరుస్తుంది. మరోపక్క అటవీ శాఖ ఎఫ్ఆర్ఓ కూడా వాళ్ళని అయితే అభినందించడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా జంతువులపై, మూగజీవాలపై ప్రేమను అలవర్చుకోవాలా, ఎక్కడ ఆపదలో ఉన్నా సరే వాటిని రక్షించండి అని చెప్పేసి ఈ సందర్భంగా ఎఫ్ఆర్ఓ అయితే మాత్రం పలు సూచనలు అయితే చేయడం జరిగింది. రైట్, ఎంతమందికి ఈ యొక్క ఆ సూచన పాటిస్తారో మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది.